So hi guys, Peddi movie నుంచి షూటింగ్ అప్డేట్ అయితే బయటికి అయితే రావడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. అలానే పెద్ది సినిమా ఫ్లాప్ అవబోతుందా, రామ్ చరణ్ కి బ్యాడ్ ఫేస్ అయితే నడుస్తుంది అని చెప్పొచ్చు. సో దాని గురించి క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. So welcome and welcome to Vishal Idea Pitch YouTube channel. So ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫుల్గా అయితే వీడియో మీరైతే చూడండి. ఒక భారీ సెట్ వేసి బుచ్చిబాబు గారు అయితే ఒక ఫైట్ సీన్ అయితే, యాక్షన్ సీన్ అయితే డిజైన్ చేసినట్ట ఫ్రెండ్స్. ఈ యాక్షన్ సీన్స్ లో మన రామ్ చరణ్ గారు చేసే ఫైట్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని క్లారిటీ అయితే మనకైతే అర్థమవుతుందని చెప్పొచ్చు. ఈ ఫైట్ చాలా అంటే చాలా మూవీకి మెయిన్ సీన్ అయి ఉండబోతుందని బుచ్చిబాబు గారు అయితే టీంకి అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ షూటింగ్ ఒక 25 రోజులు అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. రామ్ చరణ్ గారు చేసే విశ్వరూపం నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. పెద్ది మూవీలో చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఫస్ట్ హాఫ్ కి సెకండ్ హాఫ్ కి అసలుకి సంబంధం ఉండదంట. ఆ లెవెల్ అయితే బుచ్చిబాబు గారు అయితే డిజైన్ చేసినంట. స్టోరీ అయితే మామూలుగా ఉండదంట. ఇప్పటివరకు ఇలాంటి స్టోరీ కావచ్చు ఎక్కడ మీరైతే వినలేదు, చూడలేదని బుచ్చిబాబు గారు అయితే చాలా కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారని చెప్పి ఫ్రెండ్స్. సో ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఎక్కడ ఉంది అని అడిగితే మార్కెట్ అయితే సరిగ్గా జరగట్లే అని చెప్పొచ్చు. హైప్ కూడా జనాల మధ్యలో అయితే ఎక్కువ రావట్లే అని చెప్పొచ్చు. సో అదే ఒకటి మైనస్ అని చెప్పొచ్చు. సో చూడాలి బుచ్చిబాబు డైరెక్షన్, రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, తన స్టార్డమ్ క్రేజ్ ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏ లెవెల్లో వర్క్ అవుతుందో ఈగర్లీ వెయిట్ చేస్తున్నా నేనైతే. సో షూటింగ్ అయితే ఒక 5 డేస్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అసలుకి మామూలు ఫైట్ కాదంట ఫ్రెండ్స్. యాక్షన్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో. చూడాలి ఎంత మందిని పెడతాడో బుచ్చిబాబు గారు. అసలు ఆ షూటింగ్ ఎక్కడ జరుగుతుందో మనకైతే ఇంకా క్లారిటీ అప్డేట్ రాలేదు. బట్ ఈ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో పెద్ది సినిమా కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో నేను దీనికి టార్గెట్ అయితే ఇస్తున్నా, కేవలం అంటే కేవలం 100 లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నా. కొట్టేయండి, చూద్దాం రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారా, ఎంతమంది ఈ సినిమా కోసం ఈగర్లీ యాంటిసిపేటెడ్ ఉన్నారో నాకైతే తెలుస్తుంది. సో ఇది పెద్ది మూవీ నుంచి వచ్చిన అదిరిపోయే షూటింగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారు, బుచ్చిబాబు, ఇంకా జాన్వీ కపూర్, జగపతి బాబు, మున్నా భాయ్, శివరాజ్ కుమార్ చాలా మంది పెద్ద క్యాస్ట్ నటిస్తున్నారని చెప్పుకోవచ్చు. చూడాలి వీళ్ళ రెమ్యునరేషన్ ఎంత ఉందో నెక్స్ట్ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అంతే. సో ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే, కంటెంట్లో దమ్ముంటే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.